ఉండ్రు బ్రదర్స్ ని అభినందించిన నాగవరపు పరశురాముడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘ అధ్యక్షుడు నాగవరపు పరశురాముడు ఆధ్వర్యంలో బొంతు శ్రీనివాస్, ఉండ్రు బాబ్జీ, వెంకటేశ్వరరావులను పూలమాలలతో అలంకరించి దుస్సాలువాతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా పరశురాముడు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రజలకు ఎనలేని సేవలు చేస్తూ అందరితో మమేకమవుతూ మృదు స్వభావులైన వారికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వారి యొక్క సేవలను గుర్తించి వైఎస్ఆర్సీపీ స్టేట్ సోషల్ మీడియా సెక్రటరీగా ఉండ్రు బాబ్జీ, అలాగే స్టేట్ బూత్ కమిటీల సెక్రటరీ ఉండ్రు వెంకటేశ్వరరావులను నియమించినందున వారిని అభినందించినట్లు పరశురాముడు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు ఉండ్రు బాబ్జీ. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క సేవలు గుర్తించి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సెక్రటరీగా నియమించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడైనటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారికి, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారికి, అమలాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే డాక్టర్ పినిపే శ్రీకాంత్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పార్టీ అప్పచెప్పిన బాధ్యతను తోచా తప్పకుండా నిర్వహిస్తానని సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున నాకు రాష్ట్ర స్థాయిలో పదవి లభించిందంటే పార్టీకి నేను నేను కష్టపడినటువంటి కష్టాన్ని గుర్తించి పార్టీ ఇచ్చింది. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కష్టపడితే వాళ్ళకు కూడా భవిష్యత్తులో మంచి పదవులు వస్తాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా కోఆర్డినేటర్లు పినిపే శ్రీకాంత్ గారు కానీ, విశ్వరూప్ గారు కానీ అప్పచెప్పిన పనిని తోచా తప్పకుండా చేస్తాం. ప్రస్తుతం ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా కూడా ఆందోళన చేస్తాం, దాన్ని విపరీతంగా ప్రచారం చేస్తాం. అంతేకాదు, మనకి అన్నం పెట్టే రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి సకాలంలో ఎరువులు అందించలేని పరిస్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దాన్ని కూడా ఎండగడుతూ మేము యొక్క కార్యక్రమాలు ముందు ముందు చేస్తాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏవైతే కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు పాలుపంచి ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తున్నాం.
నమస్కారం, నా పేరు ఉండ్రు వెంకటేశ్వరరావు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి, అలాగే చిర్ల జగ్గిరెడ్డి గారు మా జిల్లా ప్రెసిడెంట్ గారు, అలాగే ఎంపీ కోఆర్డినేటర్ గారు మా అన్నగారు విశ్వరూప్ గారు, అలాగే మా సోదరుడు శ్రీకాంత్ గారు, వాళ్ళు నా అనుభవం బట్టి నేను ఈ పార్టీకి ఏమేమి సేవలు చేస్తున్నానో అన్నీ కూడా నన్ను గుర్తించి నన్ను చాలా పెద్ద బాధ్యత ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే అక్కడ సీట్లో కూర్చోవాలంటే ఫస్ట్ గుండగా గ్రామ కమిటీ అధ్యక్షుడు, బూత్ కమిటీలు చాలా ఇంపార్టెంట్. ఈ బూత్ కమిటీ ఎప్పుడంటే ఎలక్షన్లో జరిగినప్పుడు కాకుండా ఎలక్షన్ ముందు నుంచి కూడా ఆ గ్రామంలో ఎవరెవరైతే ఓటర్లు ఉన్నారో అన్నీ కూడా పరిశీలించుకుని ఆ బూత్ కమిటీలతో మేము మమేకమయ్యి మమేకమయ్యి ఈ ఎలక్షన్లో బాగా కృషి చేస్తాం. కాబట్టి మేము అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఇంకోసారి మళ్ళీ సీఎం చెయ్యాలి అనుకుంటే కనుక ఈ బూత్ కమిటీల మీద ఆధారపడి ఉంటుంది. అది నాకు అంత పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ గారికి, మన ఎంపీ ఎంపీ కోఆర్డినేటర్ గారు విశ్వరూప్ గారికి, అలాగే మన కోఆర్డినేటర్ శ్రీకాంత్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో మా యొక్క ఉండ్రు బాబ్జీ గారు, ఉండ్రు వెంకటేశ్వరరావు గారు మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి ఎన్నెన్నో మంచి సేవా కార్యక్రమాలు అందిస్తూ ప్రతి వ్యక్తికి మంచితనంగా ఉంటూ మరి ఈరోజు మరి అలాంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులకి మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున వారు గుర్తించి మరి ఉండ్రు వెంకటేశ్వరరావు గారికి, ఉండ్రు బాబ్జీ గారికి మరి ఈ యొక్క పదవి ఇచ్చినందుకు మాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి యొక్క ఆనందంతో అభినందంగా మరి ఉండ్రు బాబ్జీ గారిని, ఉండ్రు వెంకటేశ్వరరావు గారిని మరి మేము యొక్క ఇద్దరిని కూడా అభినందించడం జరిగింది.